హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే గుత్తు వంకాయ కూర.
ఈ వీడియోలో చూద్దాము. సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. అన్నంలోకే కాదు, చపాతీ రోటీలో కూడా చాలా బాగుంటుంది. మనం మధ్యాహ్నం రైస్లో చేసుకున్న కర్రీ సాయంత్రం చపాతీలో కూడా వాడుకోవచ్చు. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఈ కర్రీ కోసం స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసుకుని ఒక స్పూన్ వరకు ఎండు కొబ్బరి, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు జీడిపప్పు, అలాగే ఒక స్పూన్ వరకు నువ్వులు, కొంచెం దాల్చిన చెక్క, ఒక మూడు నాలుగు లవంగాలు వేసేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. జీడిపప్పు, నువ్వులు, కొబ్బరి వేయటం వల్ల కర్రీ మంచి టేస్టీ వచ్చి గ్రేవీ ఉంటుందన్నమాట. అది చల్లారిలోపు మనం వంకాయలు శుభ్రంగా క్లీన్ చేసేసుకుని, ఏ వంకాయలైనా పర్వాలేదు, రెండు మూడు రకాలు ఉంటాయి కదా. ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత మొత్తం కాడంతా ఉంచేక్కర్లేదు, కొంచెం చివరి భాగం కాడ ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఎలా ఉంటే సరిపోతుంది. అన్నిటిని ఇలా కట్ చేసేసుకున్న తర్వాత నీటిలో ఉప్పు వేసుకుని అప్పుడు వంకాయలు వేసుకోవాలి. అప్పుడే నల్లగా అవ్వకుండా ఉంటాయి. వంకాయ కాడ ఉన్న వైపు కాకుండా పైనుంచి ఇలా కట్ చేసుకోవాలి. నాలుగు వైపులను ఇలా కట్ చేసేసుకుని నీటిలో వేసుకోవాలి. కర్రీ చేసి ముందే కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక అరగంట ముందే కట్ చేసి పెట్టామంటే నల్లగా అయిపోతాయి. ఇప్పుడు మసాలా కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఒకసారి మసాలా పొడి ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత అడుగును పట్టేస్తూ ఉంటుంది కదా, అడుగును అంటుకుపోతుంది. ఒకసారి మనం ఇలా స్పూన్తో కలిపేసుకుందాం. ఇవి పొడిలాగా అవ్విన తర్వాత దీనిలోకి ఒక రెండు టమాటాలు వేసుకుందాం. పెద్ద అయితే రెండు, చిన్న అయితే ఒక మూడు టమాటాలు వేసుకోవాలి. అలాగే ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ ఎక్కర్లేదు. చూడండి, అలా పెద్దవి కట్టేసుకుని వేసుకోవాలి. కట్ చేసేసుకుని మిక్సీ జార్ సరిపోవట్లేదు, పెద్ద దాంట్లోకి మార్చుకుందాం. చిన్న జార్ అయితే త్వరగా నలుగుతుందని చిన్న జార్లో వేసాను కానీ సరిపోలేదు. కొంచెం కొత్తిమీర, అలాగే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక రెండు స్పూన్ల కారం, అలాగే ఒక స్పూన్ వరకు ఉప్పు, రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ఒక టీ స్పూన్ సరిపోతుంది. కొద్దిగా వాటర్ వేసేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి వేసేసుకుని ఈలోపు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఉంచుకుందాం. హీట్ అవుతూ ఉంటుంది. మంటని సిమ్లో పెట్టుకుని ఉంచుకున్నట్లయితే ఆయిల్ నెమ్మదిగా కాగుతూ ఉంటుంది. మనం ఈలోపు స్టఫింగ్ చేసుకుందాం. వంకాయల్లోకి ఇలా స్టఫ్ చేసేసుకోవాలి మసాలాని. అన్నిటిని ఇలా స్టఫ్ చేసేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసుకోవాలి. ఒక మూడు స్పూన్ల వరకు వేసుకోవాలి. ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పడుతుంది. మనకి వంకాయలు అన్నీ వేగాలి కదా, ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఇవి వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకుందాం. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. మంట ఎక్కువ తగలకపోతే కనుక వంకాయలు కందారపోయినట్టు అయిపోతాయి. చూడండి, వంకాయలు కొంచెం వేగిపోయినాయి కదా. ఇప్పుడు కనమ మిగతా మసాలా ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా వేసేసుకుని బాగా పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకుందాం. ఒక ఐదు నిమిషాలు వేగిన తర్వాత ఇలా మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టుకోవాలి. అప్పుడు బాగా వేగిపోతుంది. ఆయిల్ అంతా సపరేట్ అవ్వని చూసారా, ఇలా సపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి.
ఇప్పుడు దీనిలో వాటర్ వేసుకుందాం. వంకాయ ఉడకాలి కాబట్టి, వంకాయ బలంగా ఉడకాలి కాబట్టి ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. మనకి ముక్కలైతే అన్ని వాటర్ పోయకపోయినా సరిపోతుంది, కానీ వంకాయ మొత్తం ఉడకాలి కాబట్టి లోపల కూడా ఎక్కువ వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పడుతుంది. ఒకసారి కలిపేసేసుకుని మూత పెట్టుకుందాం. మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత చూద్దాం. మధ్యలో ఒకసారి కలుపుకుని చూసుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకుందాం. చూడండి, మీడియం అంత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకున్నట్లయితే చూడండి దగ్గరకు వచ్చేసింది. అంతేనండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు. గుమగుమలాడే గుత్తి వంకాయ కూర రెడీ అయ్యింది. ఒకసారి ట్రై చేసి తప్పకుండా మన కామెంట్ రూపంలో తెలియజేయండి ఎలా వచ్చిందనేది. అలాగే మన ఛానల్కి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది. మరి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you for watching.